గౌతమ్ నగర్ పంచాయతీ గమ్మళ్లపాలెంకి చెందినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయినటువంటి బండ్ల సురేంద్రపై ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరియు నాయకులైనటువంటి ఐదు మంది దారి కాచి అతనిని అడ్డు తొలగించుకోవాలని చెప్పి ఏకైక ఉద్దేశంతో ఈరోజు మారణాయుధాలతోటే అతని మీద హత్యా ప్రయత్నం చేయడం, త్రుటిలో ప్రాణాపాయం తప్పించుకొని ఈరోజు హాస్పిటల్లో చేరడం జరిగింది. ఈ సురేంద్ర వాళ్ళ భార్య అయినటువంటి గతంలో 5 సంవత్సరాల కింద జరిగినటువంటి ఎంపీటీసీ ఎన్నికల్లో వాళ్ళు వీళ్ళ చేతిలో ఓడిపోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా కక్ష పెంచుకుంటూ వీళ్ళని ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలని చెప్పి తర్వాత వచ్చినట్టు 5 సంవత్సరాల వాళ్ళ ప్రభుత్వంలో ఎన్నో రకాలుగా వీళ్ళ మీద కేసులు పెట్టడం చేయడం జరిగింది. అన్నీ కూడా ఆ రోజు వాళ్ళు తట్టుకొని నిలబడి చేసినటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి సంబంధించినటువంటి పొలాలను కూడా గట్టులు చెరిపేసి వాళ్ళ పొలాలలో కలుపుకోవడం జరిగింది. ఎన్నోసార్లు ఆ రోజు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినా కానీ వాళ్ళ ప్రభుత్వంలో అడ్డుకొని మళ్లీ తిరిగి వీళ్ళ మీద కేసులు పెడుతూ చదువుకునేటటువంటి సురేంద్ర కుమారుల పైన కూడా కేసులు పెట్టి ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టున్నారు. ఈ రోజు ప్రభుత్వం మారిన తర్వాత అతను కోల్పోయినటువంటి పొలాన్ని మళ్లీ ఆ పొలాని కోసం తహసీల్దార్ గారి కాడికి గత నెల రోజుల నుంచి తిరుగుతూ వాళ్ళకి రెండు మూడు సార్లు నోటీసులు ఇచ్చినా గానీ వాళ్ళు ఏదో ఒక విధంగా అడ్డుకుంటూ ఉంటే రేపు ఉదయం ఫైనల్ గా రేపు ఉదయం కొలుస్తామని చెప్పి నోటీసులు ఇవ్వడం, రేపు ఉదయం కొలత ఉంది, ఏదైనా కానీ ఈ రోజు ఇతను ఏదో ఒక విధంగా అడ్డు తొలగించుకుంటే మనకు ఆ కొలతలు లేకుండా పోతాయి, మనకి ఇతను అడ్డు లేకుండా పోతాడని చెప్పి ఈ రోజు వాళ్ళు ఐదుగురు కలిసి, ముగ్గురు మగవాళ్ళు, సురేంద్ర అయితే ఏమి, సురేంద్ర మీద బండ్ల జనార్దను, బండ్ల మోహను, బండ్ల మల్లికార్జున, లలిత మరియు లావణ్య, వీళ్ళ ఐదుగురు కూడా కలిసి అతన్ని ఈ రోజు చంపేదానికి ప్రయత్నం చేశారు. తర్వాత అతను తప్పించుకొని 108లో కోవూరు హాస్పిటల్కి రావడం, తర్వాత అక్కడి నుంచి నెల్లూరు పెద్ద హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ చేయడం జరుగుతూ ఉంది. గతంలో ఉన్నటువంటి కక్షలు కార్పణ్యాలు లేకుండా ఈ రోజు ప్రశాంతమైనటువంటి వాతావరణంలో కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఏదైతే చెప్పాడో ప్రశాంతమైన కోవూరు చేస్తానని చెప్పి, దాంట్లో భాగంగా ఈ రోజు ప్రశాంతంగా ఉన్నటువంటి కోవూరుని మళ్లీ ఈ రోజు కొడవలూరు మండలంలో మొట్టమొదటిసారిగా వైసీపీ గూండాలు బరి తెగించి ఈ రోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై దాడులు చేయడం జరిగింది. పోలీసు వారు కూడా దీని మీద దర్యాప్తు జరిపి రాబోయేటటువంటి రోజుల్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ రోజు కూడా ఆ కుటుంబానికి న్యాయం చేసి వాళ్ళ పోలీసు పరంగా జరిగే చట్టపరమైన చర్యలు ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళ మీద తీసుకోవాలని చెప్పి ఈ రోజు కొడవలూరు మండలం తరఫున కోరుకుంటున్నాం.